హాయ్ అండి, welcome back to Nirmala`s world. ఈరోజైతే మనం క్యాబేజీ తాలింపు పొడి పొడిగా ఎలా చేసుకోవాలో, ముద్దగా కాకుండా పొడి పొడిగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా వరకు క్యాబేజీ తాలింపు అంటే కాస్త ముద్దగా అయిపోద్ది కదా, అంటే చాలామంది ఉడకబెట్టి ఆ నీళ్ళు వంచేసి చేస్తుంటారు కదా. అలా ముద్దగా కాకుండా, అలా ముందుగా ఉడకబెట్టకుండా పొడి పొడిగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. ఇందుకోసం అయితే ఒక మీడియం సైజు క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. దీని తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అవ్వాలి. ప్యాన్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలండి. ఈ స్టేజ్లో మీకు క్యాబేజీ వాసన అంటే కొంతమందికి నచ్చదు కదా, సో అలాంటి వాళ్ళు ఈ స్టేజ్లో ఒక 2 లవంగాలను కానీ వేసుకుంటే ఆ క్యాబేజీ స్మెల్ అనేది ఉండదన్నమాట. ఉడకబెట్టేటప్పుడు కూడా కొంతమంది ఉడకబెట్టి చేస్తుంటారు కదా, అలాంటప్పుడు కూడా ఉడకబెట్టేటప్పుడు ఒక 2 లవంగాలని క్యాబేజీ ఉడికే దాంట్లో వేసుకుంటే ఆ స్మెల్ అనేది ఉండదు. తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. అవి కూడా కొంచెం చిచ్చపటలాడిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి ఇలా చించి వేసుకోవాలి. ఈ పోపు మొత్తం బాగా ఫ్రై అవ్వాలండి. తాలింపులకి పోపు ఎంత బాగా ఫ్రై అయితే తాలింపు టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతుంది కదా, ఇలా ఫ్రై అయ్యే లోపల మనం క్యాబేజీని అయితే శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకొని ఇప్పుడు ఈ క్యాబేజీని ఇందులో వేసేసుకుందాము. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మరి పెద్ద పెద్దవి అయితే ఉడకడానికి లేట్ అవద్దండి. సో అందుకని మనం చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది ఒక పెద్ద మీడియం సైజు క్యాబేజీ అండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి పోపులో మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మనం ఇందులో వాటర్ ఏమి యూజ్ చేయట్లేదండి, మనం నూనెలోనే మగ్గించి చేస్తున్నాం అనమాట. అందువల్ల మంట అనేది మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే తాలింపు అడుగంటేస్తుంది, మళ్ళీ టేస్ట్ మారిపోద్ది అనమాట. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ మూత తీసేసి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే పడుతుంది. ఇలా పసుపు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఈ పసుపు ఉప్పు మొత్తం క్యాబేజీకి పట్టేటట్టు కొంచెం సేపు అయితే బాగా కలుపుకోవాలి.
చూస్తున్నా కదా, ఇలా బాగా కలుపుకోవాలండి. క్యాబేజీ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, ఇలా ట్రై చేసి చూడండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఇందులోకి వేరే కర్రీ కూడా అవసరం ఉండదండి. ఒట్టి తాలింపుతోనే మొత్తం అన్నం తినేయవచ్చు, అంత బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ఉడకపెట్టి చేయడం వల్ల ఆ విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట వాటర్లో. సో అందువల్ల ఇట్లా నూనెలోనే ఫ్రై చేసుకుంటే ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసి మంట అనేది బాగా మగ్గనివ్వాలండి. మనం ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాం కాబట్టి మంట అనేది చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, బాగా మగ్గింది. ఇప్పుడు మళ్ళీ మొత్తం కలుపుకుందాం ఒకసారి. మీకు ఆయిల్ కానీ సరిపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఆయిల్ వేసుకోవచ్చు అనమాట. అంటే క్యాబేజీ మగ్గడానికి కొంచెం ఆయిల్ పడుతుంది కదా. ఇలా మొత్తం కలిపేసుకొని ఒకసారి చెక్ చేసుకుందాం ఉడికిందా లేదా అని. ఇంకా కొంచెం ఉడకాలండి, ఇంకా ఉడకలేదు, ఇంకొంచెం ఉడకాలన్నమాట. ఇంకో 2 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గనిస్తే ఉడికిపోతుంది. మంట మాత్రం జాగ్రత్తగా చూసి చెక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే లేదా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత చూద్దామండి, ఉడికిపోయి ఉంటుంది క్యాబేజీ. చూసారు కదా, బాగా మగ్గిపోయిందనమాట. ఇది రసానికి కానీ పచ్చళ్ళకి కానీ దేంట్లోకైనా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. ఇప్పుడు లాస్ట్గా కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకొని ఇప్పుడు ఉడికిందా లేదా చెక్ చేసుకొని ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడైతే మనం ఈ స్టేజ్లో కారం అయితే వేసుకోవాలండి. కారం ముందుగా వేసుకోకూడదు. కారం ముందుగా వేసుకోవడం వల్ల ఆ తాలింపు కలర్ అనేది మారిపోతుంది అనమాట. అంటే కారం ముందుగా వేసుకోవడం వల్ల కాస్త బ్లాక్ కలర్గా అట్లా వస్తుందన్నమాట. సో ఎప్పుడైనా తాలింపులలో తాలింపు బాగా మగ్గిన తర్వాత ఉడికిన తర్వాత కారం అయితే వేసుకోవాలి. సో ఇప్పుడైతే మీ రుచికి సరిపడా మీరు ఎంత కారం అయితే తినగలరో అంత కారం అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం వేసాను.
ఇలా కారం కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. కారం మొత్తం తాలింపుకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఉందో. పచ్చళ్ళకి కానీ రసానికి కానీ పప్పు దేంట్లోకైనా మంచి కాంబినేషన్ అండి. ఇది ఒట్టిదైనా ఇలాగైనా తినచ్చు. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక నిమిషం మగ్గనిచ్చి ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత చూద్దాము. బాగా మగ్గిపోయి ఉంటుంది, కారం అంతా బాగా తాలింపు బాగా పట్టు ఉంటుంది. ఫైనల్గా ఒకసారి అయితే కలుపుకొని చూసారు కదా బాగా మగ్గిపోయింది. ఎంత క్యాబేజ్ ఉంది, ఎంత బాగా మగ్గిందో. మనం ఫస్ట్ క్యాబేజ్ వేసుకునేటప్పుడు ప్యాన్ నిండుగా ఉన్నింది కదా, ఇప్పుడు సగానికి వచ్చేసింది. సో అంతవరకు బాగా మగ్గేటట్టు చూసుకొని ఇప్పుడు మనం పప్పుల పొడి అయితే వేసుకుందాము. ఇలా పప్పుల పొడి కూడా వేసుకొని, పప్పుల పొడి ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ వరకు పప్పుల పొడి వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ ఆపేసేయాలండి. స్టవ్ ఆపేసి పప్పుల పొడి వేసుకోవాలి. స్టవ్ మీద ఆ మంట ఆన్లో ఉన్నప్పుడు వేసుకోకూడదు. స్టవ్ ఆపేసి తాలింపు వేడిగా ఉంటుంది కదా, ఆ స్టేజ్లో అయితే తాలింపు పొడి అయితే వేసుకోవాలి. పప్పుల పొడి ఇలా వేసుకొని మొత్తం కలిపేసేసుకొని అంతే అండి, మన క్యాబేజీ తాలింపు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్